హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నేను పెంచిన కలబంద చెట్టు అండి. ఇది నేను తెచ్చినప్పుడు స్టార్టింగ్లో చాలా చిన్నగా ఉన్నిందనమాట. అంటే ఇక్కడ లోపల ఇది కనిపిస్తుంది కదా, దీనికంటే చిన్నగా ఉన్నింది. ఇది రాను రాను చాలా బాగా పెరిగిందండి. దీని ఈ ఆకులు చూసారా ఎంత మందంగా ఉన్నాయో, మంచి కండ కూడా ఉంది దీనికి. ఈ అలోవెరాని చాలా మెడిసిన్స్లో కూడా యూజ్ చేస్తారండి. అంతేకాకుండా పల్లెటూర్లలో అయితే ఇళ్లలో పైకప్పుకి కట్టేసుకుంటారనమాట. అంటే అలోవెరా వేర్లతో సహా తీసుకొని, అంటే ఒక చిన్న మొలక, మరి పెద్దది కాదు, ఈ సైజు మొలకని వేర్లతో సహా తీసుకొని దానికి తాడు కట్టేసి పైన పైకప్పుకి కట్టేస్తారనమాట. ఎందుకు అలా కడతారు అంటే నేను అడిగాను, మా నాన్న వాళ్ళ ఇంట్లో కూడా ఉంది అది. ఎందుకు ఇలా కట్టారు అంటే, ఇది కడితే ఇంటికి మంచిది, అలాగే చిన్న చిన్న ఈగలు కానీ దోమలు కానీ దాని స్మెల్కి ఏవి రావు, బలులు ఉండవు అని చెప్పేవాళ్ళు అనమాట. అంతేకాకుండా అలోవెరా స్మెల్ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. అలోవెరాని చాలామంది చాలా రకాలుగా యూస్ చేస్తూ ఉంటారు, మనందరికీ తెలుసు. కొంతమంది స్కిన్ కోసం, మరి కొంతమంది హెయిర్ కోసం. అలాగే ఇంకొక విషయం నాకు తెలిసింది ఏంటంటే, ఇది పైల్స్కి కూడా చాలా బాగా పనిచేస్తుందని విన్నాను. ఎందుకంటే ఈ మా ఇంటి దగ్గర ఒక ఆమె వాడిందనమాట దీన్ని. పైల్స్కి రోజు మార్నింగ్ లేచి కలబంద లోపల ఉంటుంది కదా కండ, ఆ కండని ఒక పీస్ తీసుకొని తినేదనమాట. సో అలా పైల్స్కి ఆమె కూడా చాలా బాగా పనిచేసింది. ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కలబంద పెంచుకుంటున్నారు. ఎందుకు పెంచుకుంటున్నారు అంటే స్కిన్ కేర్ కోసం కానీ, హెయిర్కి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండడం వల్ల, లేదంటే హెయిర్ డిజీజెస్ ఏమన్నా ఉన్నా కూడా, అలాగే స్కిన్ డిజీజెస్ ఏమన్నా ఉన్నా కూడా కలబంద చాలా బాగా పనిచేస్తుందండి. సో అందుకోసమని ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది వాళ్ళ ఇళ్ళలోనే పెంచుకుంటున్నారు. నేను కూడా అప్పుడప్పుడు ఏమన్నా అవసరమైతే ఇలా కట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో అందుకోసమనే ఉండాలనేసి కలబందని నాటాను. ఇది నేను ఫస్ట్ స్టార్టింగ్లో నాటినప్పుడు ఈ సైజులో ఉండింది, కానీ ఇప్పుడు చూసారా ఇది బాగా పెరిగింది. అలాగే దీని చుట్టూ కూడా చిన్న చిన్న మొలకలు వచ్చాయి ఇక్కడ. ఇవి కూడా బాగా వస్తున్నాయండి, చూసారా బాగా హైట్ అవుతున్నాయి ఇవి కూడా. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి, ఎందుకంటే నేను ఒక చిన్న మొలక నాటాను, దానికి అది ఇలా పెరిగి పెద్ద అయ్యి మళ్ళీ దానికి చిన్న చిన్న ఇలా మొలకలు రావడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది. చెట్టు కూడా చాలా హెల్తీగా ఉందండి, మీకు కనిపిస్తూనే ఉంటుంది. చెట్టు చాలా హెల్తీగా ఉండి బాగా పెద్దగా అయింది కూడా. ఒకవేళ మీ ఇళ్ళల్లో లేకపోతే ఖచ్చితంగా ఈ కలబంద చెట్టుని నాటుకోండి. అలోవెరా మనకి చాలా రకాలుగా యూజ్ అవుతుందండి, హెల్త్ పరంగా కానీ, అంతేకాకుండా ఇంట్లో ఉంటే చాలా మంచిదండి అలోవెరా. సో అందుకోసమనే నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఒక చిన్న మొ మొలక, ఇంత మొలక తెచ్చానమాట. ఇది నాటుకున్నాను. ఈ మొలక బాగా పెద్దగా అయ్యి మళ్ళీ దానికి చిన్న చిన్న మొలకలు వచ్చాయి. ఇలా చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా తప్పకుండా నాటుకోండి, ఎందుకంటే అలోవెరా ఇంట్లో ఉంటే దేనికైనా పనికి వస్తుందండి. ఇంట్లో ఇంటికి మంచిది, అలానే చాలా హెల్త్ పరంగా కూడా బాగా వర్క్ చేస్తుంది అనమాట. ఎన్నో రోగాలకి అలోవెరా చాలా బాగా మెడిసిన్ లాగా పనిచేస్తుందండి.
ఓకే అండి, మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.